శ్రీ గురుదత్త, జై గురుదత్త. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభాయ నమః. ఆధ్యాత్మిక బంధువులకి, దత్త బంధువులకి అంతమందికి కూడా కృతజ్ఞతాపూర్వక అభివందనాలు తెలియచేసుకుంటూ ఇవాళ మనం సంత్ ఏక్నాథ్ మహారాజు వారి యొక్క దివ్య లీలల వైభవంలో 21వ రోజు మనం స్మరణం చేసుకుంటున్నాం. ముందుగా విఠల బాబా వారికి, మాతా నిరంజనానంద సరస్వతి మాతాజీకి శిరస్సు వంచి నమస్కారం చేసుకుంటూ వెళుతున్నాం. శ్రీహరి భక్తపరాధీనుడని బిరుదు ఎప్పటికప్పుడు రుజువు చేసుకుంటూ ఉంటాడు. భగవంతుడు లేకపోతే భక్తుడి తాలూకా మనుగడ లేదు, భక్తుడు లేకపోతే భగవంతుడు ఉనికి లేదంటారు. భక్తుడి ద్వారా భగవంతుడు తన్ను తాను వ్యక్తీకరించుకుంటూ ఉంటాడు. ఆ విధమైనటువంటి పరాభక్తి పరానిష్టని భక్తునిలో నెలకొల్పడానికి సమాజంలో ఎన్నో ఆటంకాలని, అవమానాల్ని ప్రకృతి సృష్టిస్తూ ఉంటుంది. భక్తుడు భగవంతుని యందు సంపూర్ణ విశ్వాసం ఉంచి ప్రకృతి పెట్టే పరీక్షలన్నింటినీ అధిగమించుతూ ఉంటే ఒక్కొక్కసారి భగవంతుడు దివ్యానుభూతుల్ని ప్రసాదిస్తూ ఉంటాడు. ఆ విధంగా అధిగమించడం జరిగిన తర్వాత ఇక భగవానుడికి పరీక్షలు ప్రారంభమవుతాయి. అవి ఏమిటి అంటే, సమాజంలోని ప్రజలు ఆహా నువ్వు చాలా గొప్ప భక్తుడి, నువ్వు దైవానికి ప్రతీకవి, నీ వల్ల ఈ సమాజం బాగుపడింది, అందరికీ దైవానుగ్రహాన్ని ప్రసాదిస్తున్నావు అంటూ పొగడ్తలు ప్రారంభిస్తారు. భక్తుడైన వాడికి ఈ ఆటంకాలు ఎదుర్కొని ఈ విధమైన పొగడ్తలకు పొంగిపోకుండా తాను ఎల్లప్పుడూ సర్వసాధారణమైనటువంటి భక్తుడిని మాత్రమే అని స్ఫురణకు తెచ్చుకుని దీని ద్వారా ఎల్లప్పుడూ కూడా అహంకారాన్ని పెంచుకోకుండా నిరహంకారిగా ఉండాలి. ఈ విషయాన్ని ఎల్లప్పుడూ సద్గురుదేవులైనటువంటి విఠల బాబా గారు ప్రబోధిస్తూ ఉండేవారు. అయితే ఇప్పుడు చెప్పుకున్నటువంటి సర్వలక్షణ సమన్వితుడైనటువంటి సద్భక్తుని విడిచిపెట్టి క్షణం కూడా ఉండలేనని శ్రీహరి విష్ణుమూర్తి నారదుడికి చెప్పారు. వైకుంఠవాసం కన్నా సద్భక్తుడు హృదయ నివాసమే నాకు చాలా సంప్రీతి అని చెప్పారు. ఏకనాథ్ మహారాజు వారు ఈ విధంగా పుటం పెట్టినటువంటి మేలిమి బంగారమే నిలబడ్డాడు. ఈ భక్తుడి సన్నిధిలో భగవంతుడు ఎన్నో లీలలు చూపించాడు, పండరీకి పిలుచుకున్నాడు, సర్వత్రా తన ఉనికిని తెలిపాడు. శ్రీహరి యొక్క అవతారంగా కొనియాడబడినటువంటి జ్ఞానేశ్వర మహారాజు గారు అళందీ గ్రామంలో జీవసమాధి అయ్యారు. వారికి ఏకనాథ్ మహారాజు వారిని చూడాలనే సంకల్పం కలిగింది. భగవంతుడి లీలలు ఎవరికి తెలుస్తాయి? శక సంవత్సరం 1504 ఏకనాథులు వారు ఉన్నట్లుండి మెడ చుట్టూ వాపుతో ఇబ్బంది కలిగింది. దాని వలన బాధ రోజురోజుకి తీవ్రమైంది. విష్ణుమూర్తిని ప్రార్థిస్తూ ఆ బాధని భరించుకుంటున్నారు, సహిస్తున్నారు. శిష్యులు అనేక ఔషధాలను ఉపయోగించి ఉపచారాలు చేశారు. బాధ పెరిగిపోతోంది కానీ తగ్గడం లేదు. మూడవ రోజున స్వప్నంలో జ్ఞానేశ్వర మహారాజు వారు దర్శనమిచ్చి, నా మెడకు చుట్టుకున్న అశ్వత్థ వృక్షం యొక్క వేర్లను తొలగించు, నీ మెడ బాధ తగ్గిపోతుందని ఆజ్ఞాపించారు. ఆ విషయం ఉదయాన్నే శిష్యులకు తెలిపి మహారాజు అళందీకి ప్రయాణం అయ్యారు. శిష్యులు భక్తులు వారి వెంట భజన సామాగ్రితో నడుస్తూ సంకీర్తనలు చేశారు. పైఠాన్ నుంచి ఆళందీకి చేరి జ్ఞానేశ్వర మహారాజు వారి సమాధి ఎక్కడ ఉందో చూడాలని ఆ గ్రామస్తులను కోరితే వారు ఆ ప్రదేశం అంతా అడవిగా ఉంది, పెద్ద పెద్ద వృక్షాలు, ముళ్ళ పొదలు, చీకిరి బాకిరి తీగలు అల్లుకొని కాలు పెట్టడానికి కూడా వీలుండదు, విషపురుగులకు అది నిలయం, ఆ వృక్షాలపై పిశాచాలు ఉంటాయి అని మాకు భయం అని చెప్పారు వాళ్ళు. మేము అటువైపు చూడము అని భయపడతాము, రాత్రిపూట వింత వింత శబ్దాలు అటు నుంచే వినపడుతూ ఉంటాయని చెప్పారు. అంత బాధలో కూడా ఏకనాథుల వారికి వారి మాటలకు నవ్వు వచ్చింది. ఏమి ఈ వింత మహాత్ముల సన్నిధి యొక్క రుచి మీరేమీ తెలియకుండా పోయింది అని మనస్సులో జ్ఞానేశ్వరుల్ని ప్రార్థన చేసుకుని గ్రామస్తులతో, అయ్యలారా నాతో రండి, మీకు ఏ విధమైనటువంటి కష్టం కలగనీయను, అడవిలో నాకు దారి కల్పించండి, నేను సమాధిని దర్శించాలని బతిమాలారు. అప్పుడు వారు వచ్చి దారిలోని చెట్లని తీగలను తొలగిస్తూ ఉంటే ఏకనాథ్ మహారాజు వారు ముందు నడుస్తూ ఉంటే వారి వెంట భక్త బృందం, గ్రామ ప్రజలు అందరూ పోయి సమాధిని గుర్తించారు. సమాధికి అడ్డు పెట్టినటువంటి బండను తొలగింపజేసుకుని ఏకనాథులు వారు లోపలికి వెళ్ళి తాను తీసుకుని వెళ్ళిన కత్తితో ఆయన మెడకు చుట్టుకున్న అశ్వత్థ వృక్షం యొక్క వేళని ఛేదించాలనుకున్నారు. కానీ ఆ దివ్య తేజస్సు యొక్క కాంతిపుంజాలు ఏకనాథుల వారిని చుట్టముట్టగా వారు అనిర్వచనీయానుభూతితో మునకలేస్తూ సమాధి స్థితిలో 3 రోజులు ఉండిపోయారు. కేశవజీ గారు వ్రాసిన ఏకనాథు వారి చరిత్రలో ఆ దివ్యానుభూతులని, బ్రహ్మానందాన్ని వర్ణించడానికి మాటలు చాలవని వ్రాశారు. సిద్ధపురుషులు, భగవత్స్వరూపులు, జ్ఞానేశ్వరులు, పరమభక్తుడైనటువంటి ఏకనాథునికి ఆయన దర్శనమిచ్చారు. భాగవతమునే కాక జ్ఞానేశ్వరి భగవద్గీతను కూడా ప్రజలకు ఉద్బోధించమని ఆదేశాన్ని ఇచ్చారని తర్వాత ఏకనాథులు వారు చెబితే అందరికీ తెలిసింది. వారు బయటకు వచ్చిన తరువాత గ్రామస్తులతో సమాధిని యథావిధిగా మూయించారు. ఈ ప్రాంతంలో అడవినంతా ఛేదించి సమాధి వద్ద నిత్య దీపారాధన, ధూపదీప నైవేద్యాలు చేయించవలసిందిగా అక్కడ గ్రామస్తులకి ప్రబోధించారు. జ్ఞానేశ్వరుడు నిజ దర్శనం భక్తితో కొలిచే వారికి లభిస్తుందని అందరికీ భక్తి ప్రబోధం చేశారు. అది జ్యేష్ఠమాసంలో ఏకాదశి తిథి నాడు వచ్చింది. ఏకనాథ్ మహారాజు వారితో పాటు అందరూ ఆ రోజు ఉపవాసం ఉండి ఆ రోజంతా సంకీర్తనలు చేస్తూ ద్వాదశి రోజున అన్న సంతర్పణ చేయాలని ఏకనాథులు వారు సూచన చేశారు. వారితో పాటుగా వచ్చినటువంటి భక్తులు అప్పటిదాకా ఆ గ్రామస్తులు ఆహారం అందజేస్తున్నారు. ఆ రోజున వంట కోసం సామాగ్రి భారీగా కావలసి ఉంది. పాత్ర సామాన్లు, నీరు నింపుకోవడానికి పాత్రలు అన్నీ కావాలి. ఎక్కడి నుండి తేవాలని ఆలోచిస్తున్న సమయంలో అకస్మాత్తుగా అక్కడ ఒక వ్యాపారి డేరా వేసుకుని సకల సామాగ్రిని పెట్టుకుని ఉన్నట్లు దర్శనమైంది. అందరూ ఆనందంతో వెళ్ళి ఆయన్ని అడిగారు. ఆ వ్యాపారిలా అన్నాడు, మహారాజు వారికి నాకు లెక్క ఖాతా ఉన్నది, మీకు కావలసినటువంటి వస్తువులు పైసలేమి ఇవ్వనక్కర్లేకుండా తీసుకుని వెళ్ళండి, నేను మీకోసమే ఈ వస్తువులన్నీ తెచ్చానన్నాడు. అందరూ సంతోషంగా వంటకి కావలసినటువంటి వస్తు సామాగ్రి తెచ్చుకుని వంటలు చేశారు. అన్న సంతర్పణ వైభవంగా జరిగింది. వారు అక్కడ ఉన్నన్ని రోజులు ఎటువంటి ఇబ్బంది కలగకుండా నడిచింది. వారు తిరుగు ప్రయాణమయ్యే రోజున కొందరు శిష్యులు ఈ విషయం ఏకనాథుల వారితో చెప్పారు.
వ్యాపారి నేనొక్కసారి చూడాలి ఆ వ్యాపారిని, అంత పుణ్యాత్మని దర్శనం చేయకుండా ఎలా తిరిగిపోతామన్నారు. అక్కడికి పోయి చూస్తే అక్కడ దుకాణం లేదు, దుకాణదారుడు లేడు. వారు ఆశ్చర్యంతో ఆ విషయాన్ని చెప్పారు. అప్పుడు అందరికీ అర్థమైంది, ఆ వ్యాపారి సాక్షాత్తు శ్రీ పాండురంగడే అని. ఈ విషయాన్ని ఏకనాథులు వారు తన అభంగాల్లో భక్తి పరవశులై కీర్తించారు. అడవిలో ఆహారం పెట్టావని అందరూ సంతోషించారు. కానీ సకల చరాచర జీవరాశికి ఆహారం ఇచ్చే బాధ్యతాయుతమైన దైవం నువ్వేనని, నీ కరుణతోనే ప్రతి జీవికి ఆహారం లభిస్తుందన్న విషయాన్ని ఎప్పటికప్పుడు మానవులు మరిచిపోతున్నారయ్యా అని, నీ కర్తవ్యాన్ని మాత్రం నువ్వు మాత్రం మరవకుండా నిర్వహిస్తున్నావు. నీ ప్రేమేనని వర్ణించేది, నీ ప్రేమను ఎలా వర్ణించగలను? దయతో మాకు నిరంతరం నీ జ్ఞాపకం ఉండేలాగు మరుపు రాకుండా చూడవయ్యా దయామయ అని కీర్తించారు. అంతేకాక ఈ నేల పుణ్యభూమి కాబట్టే నివృత్తి జ్ఞానదేవ్ సోపాన్ ముక్తాబాయిలు ఇక్కడ జన్మించారు. ఇది మహాక్షేత్రంగా రూపొంది ముందు తరాల వాళ్ళని ఉద్ధరిస్తుందని క్షేత్రాన్ని కీర్తించారు. తర్వాత అక్కడ వృక్షాలు, శిలలు, దేవతలు సముదాయమే ఈ అశ్వత్థ వృక్షం యొక్క ఆకులు తిని ఆ వృక్ష సన్నిధిలో జ్ఞానేశ్వరి భగవద్గీతను 21 సార్లు పారాయణ చేసి వారికి సాయుధ్య ముక్తిని తథ్యమని పరమాత్మ చెప్తున్నాడంటూ కీర్తించారు. పైఠాన్ తిరిగి చేరుకున్న తర్వాత జ్ఞానేశ్వరి పారాయణ ప్రారంభించారు. అందులో ధర్మ సూక్ష్మాలని, జ్ఞాన విషయాలైన శరీరము, ప్రాణము, జీవుడు, ఉత్పత్తి, దేహం యొక్క అస్థిర స్థితులని అంతమందికి విశదీకరిస్తూ ప్రవచనాలు సాగించారు. జ్ఞానేశ్వరుని పరిశీలనగా పారాయణ చేస్తూ ఉండగా అందులో కొన్ని నిక్షిప్తాలు, ప్రక్షిప్తాలు ఉన్నట్లుగా, కొన్ని చోట్ల అపశబ్దములు ఉన్నట్లుగా గుర్తించి దానిని ఆధారంగా జ్ఞానేశ్వరి ఓబీబద్ధంగా వ్రాస్తే బాగుంటుందేమోనని భావించి ఒక రోజున గోదావరికి వెళుతూ ఉంటే ఒక సాధువు సిద్ధపురుషుడు తాను కప్పుకున్న సాలువులోంచి మధ్య మధ్య దారం పోగులు తీస్తూ కనిపించాడు. ఏకనాథులు వారు ఆశ్చర్యకరమైనటువంటి ఆ చర్యకు అర్థమేమిటని ప్రశ్నిస్తే, ఏకనాథుడనే మహానుభావుడు జ్ఞానేశ్వరుల లోపాలు సరిచేసి కొత్తది తయారు చేస్తాడట. అప్పుడు జ్ఞానేశ్వరి అనే పేరుకి ఎలా తగి ఉంటుందో అని చూస్తున్నానని సమాధానం చెప్పాడు. ఇది విని ఏకనాథుల వారు జ్ఞానేశ్వరుని ఎవరైనా ఏ మార్పులు చేయడానికి అధికారులు కాదు అని ఒక శాసనం రాసి పెట్టారు. అది యథాతథంగానే పారాయణ చెయ్యాలి. అందులో ఏదైనా అర్థం కాని విషయం ఉంటే స్వయంగా జ్ఞానేశ్వరుణ్ణి ప్రార్థించి వారి ద్వారా వివరణ పొందాలని కూడా వ్రాశారు. అందులో మహాత్ముల యొక్క జీవితాలు కానీ మహాభక్తుల జీవితాలు కానీ పూలబాటగా సాగలేదు, నిరంతరం ముళ్ళబాటతోనే సాగింది. వారు పడిన కష్టాలు, వారికి ఎదురైన పరీక్షలు వారి ధైర్య స్థైర్యాలకి గీటురాయిగా భావించి ముందుకు సాగారన్నది వారి చరిత్రల ద్వారా మనకు తెలుస్తోంది. మహాత్ముల చరిత్రలను మనం ఎందుకు చదవాలి, చదివి ఏమి సాధించగలం, గతంలో గతం గతం జరిగిపోయింది, తిరిగి రాదు కదా అని కొందరు నిర్లక్ష్య భావంతో ఉంటారు. అది పొరపాటు. మహాత్ములు, మహాగురువులు, మహాభక్తుల చరిత్రలు చదవడం ద్వారా మన జీవితంలో ఎదురయ్యే చిక్కు సమస్యలకి, కష్టాలను సహించడానికి కావలసినటువంటి ఓర్పు, భగవద్ అనుగ్రహం పొందడానికి కావలసినటువంటి భక్తియుక్తులు శక్తి రూపంగా మనలో జాగృతమవుతాయి.
ఇది అనేకులకు అనుభవమే. సర్వసాధారణంగా ఒక్కొక్కసారి మన పూర్వీకుల యందుల సద్గుణాలని గుర్తు చేసుకోవడం వలన మనలో సద్గుణాలు అభివృద్ధి అవుతాయి. అప్పుడు వారి కీర్తి నిలబెట్టవాలని అంటే మనమును కీర్తి ప్రతిష్టలు పొందాలని వ్యక్తి మంచి మార్గంలో ముందుకు పోవడం జరుగుతుంది. అదే చరిత్రగా మారుతుంది. ఏకనాథ్ మహారాజు వారు బయట వ్యక్తుల నుండి ఎన్నో చిక్కులు ఎదుర్కొని అవన్నీ శ్రీహరి పెట్టే పరీక్షలు లేక లీలలుగా భావించారు. తన కుమారుడైన హరిపాండిత్యం కీర్తి ప్రతిష్టలనే దృష్టిలో ఉంచుకుని తండ్రి సాంగత్యం అక్కర్లేదని అత్తవారింటికి పోయి అధ్యాపకుడుగా గురుకులం నడుపుకుంటున్నాడు. పండిత సభలకు పోయి సంభావనలు బహుమతులు పొంది సంతోషిస్తున్నాడు. ఏకనాథ్ మహారాజును కాశీలోని ఒక పీఠాధిపతి కోపించడంలో మరాఠీలో భాగవత రచన చేసినందుకు శిక్ష విధించానని పిలిపించడం, తర్వాత రచనా మాధుర్యాన్ని తెలుసుకుని కోపాగ్ని చల్లారగా ఏకనాథుల వారిని హక్కును చేర్చుకోవడం, ఆ పైన భాగవత గ్రంథ గజారోహణం చేయించి సంభావించడం జరిగింది. ఈ సందర్భంలో హరిపండిట్ సుదూర ప్రాంతానికి పండిత సభలందు పాల్గొనడానికి పోయినందున తండ్రి గారి విషయం అతనికి ఆలస్యంగా తెలిసింది. ఆయనను తాను పైఠణికి పోయి తండ్రిని ప్రశంసించాలని అనిపించలేదు. మరాఠీ భాషను ప్రాకృతంగా గ్రహించి వచ్చేశాడు. తిరిగి అప్పుడు పొగడడం ఎలా పొసగలేదు. కొన్ని సంవత్సరాలు గడిచాయి. ఏకనాథ్ మహారాజు వారితో పైఠాన్లో వ్యతిరేకించిన వారిలో చాలా మార్పు వచ్చింది. కాశీలో గంగామాతయ్య భాగవత గ్రంథం స్వయంగా తెచ్చి సమర్పించిన విషయం తెలిసి వాళ్ళంతా తమ ప్రవృత్తిని కూడా మార్చుకున్నారు. కొందరు మహారాజు వారితో పాటు కాశీయాత్ర చేయడానికి నిశ్చయించుకుని మహారాజును తమతో రమణమని కోరారు. మహారాజు వారి ధర్మపత్ని గిరిజాబాయితో సంప్రదిస్తే ఆమె కూడా కాశీయాత్రకి వస్తానన్నది. ఉద్ధవుని కూడా తమతో తీసుకుని పోవడానికి నిర్ణయించుకుని పూజాధికాలన్నీ గావబాగి మరికొందరు శిష్యులకి అప్పగించారు. భగవదారాధన ముగించి అన్న సమారాధన చేసి పరమాత్మను ధ్యానించి అందరితో కలిసి కాశీ ప్రయాణమయ్యారు. దారి నడుస్తూ నామ సంకీర్తన చేస్తూ ఉంటే ప్రయాణం చేసినట్లు లేదు. వారితో కూడినటువంటి నడిచే వారికి ఆశ్చర్యం వేసింది. దినదినం కొన్ని కొన్ని మైళ్ళ దూరం నడవడం అనువైనటువంటి గ్రామంలో భిక్ష చేయడానికి పోగా ఏకనాథుల వారి పేరు వినిపిస్తే ఆ గ్రామ పెద్దలు వచ్చి సాదరంగా తోడ్కుని పోయి షడ్రసోపేతమైనటువంటి విందు చేసేవారు. అక్కడ వారున్నంతసేపు నామ సంకీర్తనలు, భాగవత కథా ప్రవచనాలు చేయించుకుని వారి కథామాధురికి పరవశించిపోయేవారు. ఈ విధంగా ప్రయాణం చేసి అందరూ కాశీ చేరుకున్నారు. గంగా స్నానంతో సప్తపాపాలు, సమస్త పాపాలు, అమంగళములు పరిహారమై పునీతులయ్యామని ఆనందించారు. కాశీ దివ్యమైన దివ్యమైన భవ్యమైన పుణ్యక్షేత్రం. ఎందరో మునులు ఋషులు ఇక్కడ తపస్సు చేసి వారి తపోబలాన్ని విశ్వనాథుడికి సమర్పించారు. ఇక్కడికి వచ్చి విశ్వనాథుని దర్శించిన వారి పాపాలు పటాపంచలై దైవానుగ్రహం కలిగినట్లుగా ప్రార్థించారు. ఆ తపోమహిమ వలనే ఆనాటి క్షేత్రం కోట్లాది భక్తులను పవిత్రీకరిస్తుంది. కాశీక్షేత్ర మహిమ వర్ణనాతీతమైనది. సకల పురాణాల్లోని ఇతిహాసాల్లోని కాశీక్షేత్ర ప్రస్తావన తప్పకుండా ఉంటుందని తన తోటి వారందరి ఏకనాథులు ప్రబోధించారు. విశ్వేశ్వర దర్శనం, విశాలాక్షి అన్నపూర్ణమాతలను దర్శించిన తరువాత కాలభైరవ దర్శనం, దుండి గణపతి మొదలైన వారి పరివార దేవతలను దర్శించుకోవడం, అనేకమైనటువంటి అన్నదాన సత్రాల గురించి తెలుపుతూ కాశీలో ఏ పుణ్యకార్యం చేసినా కోట్ల రెట్ల ఫలితమని పెద్దలు మహాత్ములు చెప్పగా పూర్వపురాజులు వారి హోదాను బట్టి నక్షత్రాలను ఏర్పాటు చేసి సత్రాల్ని ఏర్పాటు చేసి అన్నదానం జరిపించమన్నారు. అనేక మంది శ్రీమంతులు ఇక్కడ అన్నదానాన్ని ఏర్పాటు చేసి ఉన్నారని మహారాజు అందరి క్షేత్ర విశేషాన్ని తెలుసుకున్నారు. క్షేత్ర దర్శనం ముగించుకుని కొద్ది దూరంలో తన కుమారుడి గ్రామానికి శిష్య సమేతంగా మహారాజు వారు చేరుకున్నారు. హరిపండిట్ మరియు అతని ధర్మపత్ని పిల్లలు చాలా సంతోషంతో మహారాజును స్వాగతించారు, నమస్కారం చేశారు, అనేక కుశల ప్రశ్నలు వేశారు. మనవలు కాస్త పెద్దవాళ్ళయ్యారు. మంచి వేద పండితులుగా వర్ధిల్లమని వారిని మహారాజు దీవించారు. 2 రోజులు గిరిజాబాయి కోడలతోని పిల్లలతోని సంతోషంగా గడిపింది. తిరుగు ప్రయాణానికై మహారాజు సన్నద్ధమవుతుంటే గిరిజాబాయి ఏకనాథులతో ఏకాంతంగా తన మనసులోని మాటను చెప్పింది. వారు ఆమె సలహాను స్వీకరించి స్థిమితంగా కూర్చునే కుమారుడితో ఇలా చెప్పారు. నాయనా, ఒకగానొక కుమారుడివి నువ్వు దూరంగా ఉండడం నీ తల్లి సహించలేకపోతోంది. కోడల్ని పిల్లల్ని తీసుకుని పైఠానికి రా. నేను పెద్దవాడిని అయిపోయాను, ఓపిక తగ్గిపోతోంది. ఎప్పుడో ఏ క్షణమో భగవదాజ్ఞ అవుతుందో అని ఎదురు చూస్తున్నాను. నువ్వు వచ్చి ఇంటి పట్టున నివసిస్తే నీ తల్లికి కొంత మనశ్శాంతి కలుగుతుంది, ఆలోచించుకో అని తన అభిప్రాయాన్ని భార్య గిరిజాబాయి అభ్యర్థనని కలిపి కుమారుడికి తెలియజేశారు. హరిపండిట్ కూడా మనస్సు కరిగిపోయింది. కానీ తండ్రి గారికి 2 నిబంధనలు తెలియజేసి ఈ ప్రకారంగా అనుమతి పొందాడు. ఒకటి, మాతృభాషలో తమరు ప్రవచనాలు చెప్పడం మానుకోవాలి, ఇతరులు ఎవరి చేత అన్నము భుజించరాదు. ఈ 2 కోరికలు భావించి మహారాజు ప్రతిపాదించాడు. అందరూ హాయిగా నవ్వుకున్నారు. తరువాత ఏకనాథుల వారు ఉద్ధవునితో కలిసి రామేశ్వర యాత్రకి సంకల్పించారు. గిరిజాబాయిని కుమారుని కుటుంబంతో పైఠాన్ చేరుకోమని ఆజ్ఞ ఇచ్చారు. ఉద్ధవుడే కాక మరికొందరు శిష్యులు మహారాజుతో రామేశ్వర యాత్రకు బయలుదేరి వెళ్ళిపోయారు. అనేక మజిలీలు గడిచిన తరువాత ఒక ఎడారి ప్రదేశంలో గాడిద ఒకటి దాహంతో ఉంటూ ఉంటే నాలుక బయటపెట్టి ప్రాణాపాయ స్థితిలో కనిపిస్తే ఆ గాడిదను చూసిన వెంటనే మహారాజులు వారు తమ వద్దకు మోసుకుని తెస్తున్న గంగాజలాన్ని గాడిద నోట్లో కొంత పోశారు. ఆ నీళ్లు తగలగానే గాడిద ప్రాణం లేచి వచ్చింది. ఆ నీటిని దానికే తాగించి మహారాజు వారు హరహర మహాదేవ అని నామస్మరణ చేయగా అది లేచి నడుచుకుంటూ వెళ్ళిపోయింది. శిష్యులు మొత్తం ఆశ్చర్యపోయారు. గురుదేవ, గంగాజలంతో రామేశ్వరంలో శ్రీరామలింగేశ్వరుని అభిషేకం చేయాలని అనుకుంటుంటే తమరు పవిత్రమైనటువంటి ఈ గంగని ఇలా వృధా చేశారేమిటి? ఇప్పుడు రామేశ్వరం ఒట్టి చేతులతో పోవాలా అని ప్రశ్నించారు. శ్రీ ఏకనాథులు వారు, నా పాలిటికి రామేశ్వరుడే ఎదురొచ్చి ఈ రూపంగా గంగాజలాన్ని తీసుకుంటే ఇవ్వకుండా ఎలా ఉండగలనరా? మీ ఊహ తప్పు, మీ అభిప్రాయం, మీ ఆలోచన తప్పు. భగవద్గీతలో గీతాచార్యులు ఎన్నిసార్లు చెప్పాడు, ఏమిటి విన్నారు? విద్యావంతుడైనటువంటి విప్రుని ఇంట్లో గోవు, ఏనుగు, కుక్క, చండాలిని యందు సమదర్శనం చేసేవాడే అసలు నిన్ను అసలు నన్ను తెలుసుకుంటాడు అని చెప్పారు. నాకు దానిని శరీరం ఆకారం పేర్లతో పనిలేదు. దాహం శరీరానికి కానీ లోపలున్నది జీవాత్మ, అది పరమాత్మని ఒక అంశం. నా దృష్టిలో సకల జీవరాశులు పరమాత్మని ప్రతిరూపాలే. మీరు పోతే వెళ్ళండి, నేను రామేశ్వరానికి రావక్కర్లేదని వెనక్కి వెళ్ళిపోయారు. శిష్యులు కూడా వారిని అనుసరించి పైఠాన్ చేరారు. ఇంతలో కొడుకు కోడలు గిరిజాబాయితో పాటు అందరూ కలిసి ప్రయాణమై పైఠానికి చేరుకున్నారు. ఏకనాథుల వారి నిత్యకృత్యాలు మామూలుగా సాగుతున్నాయి. సాయం సమయంలో ప్రవచనాలు హరిపండిట్టు వారే వినిపిస్తున్నారు. అయితే ఆయన సంస్కృత భాషలో ప్రవచనాలు చెప్తూ ఉంటే వినేవారికి అర్థం కాకుండా మెల్లమెల్లగా అందరూ జారీసుకున్నారు. అక్కడ ఎవ్వరు ఒకరు కూడా లేరు. హరిపండిట్ ఇతర కులస్తులు వింటే ఏమి వినకుంటేనేమి బ్రాహ్మణులైన పండితులు వచ్చి వింటారని భావించాడు. కానీ బ్రాహ్మణులైన వారు చిన్న పెద్ద అరుగులపై చేరి అమ్మ అష్టాచమ్మ ఆడుకుంటున్నారు, కాకమ్మ కబుర్లు చెప్పుకుంటున్నారు, అప్రస్తుత సంభాషణ, ఊరిలోని వ్యవహారాలు చెప్పుకుంటూ పాచికోలు కబుర్లు చెప్పుకుంటూ కాలక్షేపం చేస్తున్నారు. సాయంకాల సత్సంగానికి రమ్మనమని కొందరు పండితులను అడిగితే వారు ఏదో ఒక వంక పెట్టి తప్పుకుంటున్నారు. వినేవారు లేనప్పుడు ఎవరికి తాను సత్సంగం చెప్పలేడు. తన శాస్త్ర పరిశోధనలో తాను మునిగిపోయేవాడు. ప్రతి సాయం సమయం మహారాజుల వారి ప్రాంగణమంతా జనంతో కళకళలాడుతూ జయజయనాదాలతో మోగుతూ ఉండేది. ఇప్పుడు ప్రశాంతంగా చడీ చప్పుడు లేకుండా ఉన్నది. సాయం హారతి, సేజహారతి సమయాల్లో ఇంటిలోని వారంతా దైవ సన్నిధిలో చేరి గీతాలు ఆలపించేవారు. ఇలా కొన్ని నెలలు గడిచింది. ఒకరోజు ఒక ముసలి స్త్రీ వచ్చి ఏకనాథుల వారికి పాద నమస్కారం చేసి మహారాజుల వారి సాదరంతో లేవనెత్తి, తల్లి, నాకు నువ్వు నా తల్లి లాంటి దాన్ని, ఎందుకు ఇలా నన్ను కించపరుస్తూ నమస్కరిస్తున్నావు? నీకేమిటి కావాలి చెప్పు, నేను చేసి తరిస్తాను. అప్పుడు ఆమె, ఆర్య, నేను ఏ పుణ్యాన్ని చేసి ఎరగను. ఒక సజ్జనుడికి భోజనం పెడితే 1000 మంది బ్రాహ్మణులకు అన్నం పెట్టిన ఫలితం ఉంటుందని మా పూర్వులు చెప్పిన మాట గుర్తొచ్చింది. నా జీవితంలో కనీసం ఒక్కరికైనా పెట్టి తీరాలని గట్టిగా నిర్ణయించుకున్నాను. మాది కొంచెం దూరంలో ఉన్న రామ్నగర్. సత్ప్రాప్తుడైనటువంటి బ్రాహ్మడు ఎవరా అని ఆలోచిస్తూ పాండురంగని మనసులో తలంచి ప్రార్థించగా స్వప్నంలో ఆ స్వామి దర్శనమిచ్చి, ఎందుకంత బాధపడుతున్నావు? పైఠాన్లో ఉన్న ఏకనాథునికి భోజనం పెట్టు, 1000 మంది బ్రాహ్మణులకు పెట్టినట్లే అని ఆజ్ఞ ఇచ్చారు. ఆ భగవానుడి తాలూకు ఆదేశాన్ని తలదాల్చి మీ సన్నిధికి వచ్చాను. నా అభ్యర్థనని మన్నించి తమరు ఒక పూట రేపే వచ్చి మా ఆతిథ్యం స్వీకరించ కోరుతున్నానని విన్నవించుకున్నారు. ఇదంతా పక్కన ఉండి వింటున్న కుమారుని వెంక చూసి, మహారాజ్ హరి, విన్నావు కదా, భగవంతుడి ఆజ్ఞ కాదనను కాబట్టి అనగా కుమారుడు ఆ స్త్రీతో సరేనని పంపించి తండ్రితో, నేనే వారింటికి పోయి వంట చేస్తాను, తమరు భోజనానికి రండి అని చెప్పారు. ఈ విధంగా పక్కనున్న గ్రామానికి పోయి హరిపండిట్ ఆమె ఇంటిలో ఆమె ఇంటిలో చక్కగా వంట చేసి శుచితో తండ్రికి రాగానే ఆమె చేత వారి కాళ్ళు కడిగించి పీటపైన కూర్చోబెట్టాడు. నేలపైన ముగ్గు వేసి దానిపై విస్తర వేసి అన్ని పదార్థాలు వడ్డించి నెయ్యి అభిగారం చేసిన తర్వాత ఆమెను పిలిచి తండ్రి గారి చేతిలో ఔపాసన తీర్థం వేయించాడు. అన్ని యథావిధిగా జరిగినందుకు ఆ వృద్ధ స్త్రీ ఎంతో సంతోషించింది. ఏకనాథుల వారు భోజనం పూర్తి చేసిన తర్వాత పండిట్తో, నాయనా, ఇంత సేవ చేశావు, ఈ విస్తరని నువ్వే తీసి శుద్ధి చేయమని ఆజ్ఞాపించారు. సరేనని వారి విస్తరణని మడిచి తీసుకుని పోయి పెరట్లో నుంచి బయట వేసి కాళ్ళు కడుక్కుని లోపలికొచ్చారు. ఆశ్చర్యంగా అదే చోట ఎంగిలి విస్తర ఉండి తన కళ్ళను తానే నమ్మలేకపోయింది. మళ్ళా ఆ విస్తరణని మడిచి చేతిలో ఉంచుకుని ఆ ప్రదేశంలో తిరిగి విస్తర ఉందో లేదో అలాగే కొంతసేపు నిలబడింది. కానీ విస్తరి ప్రత్యక్షం కాలేదు. తాను చేతిలో దాన్ని పారేసి తిరిగి లోపలికి వచ్చి చూస్తే విస్తరి కనిపించింది. ఇప్పుడు అతని విషయంలో మనసులో ఒక మెరుపు మెరిసినట్లు ఆలోచన స్ఫురించింది. వీరికి భోజనం పెట్టిన పట్ల 1000 మందికి భోజనం పెట్టిన ఫలమని శ్రీ పాండురంగడే ఆమెను చెప్పాడని తాను మాత్రం మనసులో విశ్వసించక ఏదో ఈ అజ్ఞానం అని భావించింది. ఇప్పుడు 1000 విస్తరలు ఒకదాని తరువాత మరొకటిగా తీయవలసిందే కాబోలని దృఢంగా భావించకూడదు. అదే సత్యమైనది. తనలో వ్యతిరేకతని తుడిచివేయడానికి శ్రీ పాండురంగడు ఈ లీల చేశాడు. తన తండ్రి నిజమైన హరిభక్తుడు. ఈ విషయమై భగవానుడు చెప్పిన తాను నమ్మకపోవటం, ఆయనకు రెండు నిబంధనలు విధించడం ఎంత దౌర్భాగ్యమో, తన తండ్రి సాన్నిధ్యాన్ని ఇంతకాలం దూరం చేసుకున్నది తన అజ్ఞానమే. భగవంతుడి ఆజ్ఞానుసారం, గురు ఆజ్ఞానుసారం తండ్రి సర్వజనుల పట్ల ప్రేమతో వర్తించడం, ఎందరు ఎదిరించినా హింసించినా సహించడం అంతా మనసులో మెదలగా కళ్ళు బాష్పధారలు కురిపించగా వచ్చి మహారాజు వారి పాదాలపై పడి నన్ను క్షమించమని వేడాడు. తన సామర్థ్యం గ్రహించి ఎందరో భక్తులుగా మారారు. నేను పరమమూర్ఖుణ్ణయ్యాను. మీ సాంగత్యం త్రోసిపుచ్చి దూరంగా పోయాను. శ్రీహరి కరుణాపాత్రుడని తెలిసిన తర్వాత మహారాజు వారిని ఆలింగనం చేసుకుని, ఇవన్నీ శ్రీకృష్ణ లీలలురా నాయన, నువ్వేమి బాధపడద్దు, విచారపడకు. ఆ రోజు ఓపికతో 1000 ఎంగిలాకులు ఒకదాని తర్వాత ఒకటిగా తీసివేసి ఎంతో అలసిపోయాడు. సాయంకాలం తండ్రి గారి నామ సంకీర్తనతో పాల్గొని హారతి తీసుకునే వేళలో అతనిలో ఆవేదన, అలసట మటు మాయమైంది. ఆ రోజు నుంచి మాతృభాషలో మహారాజు వారి ప్రవచనాలు ప్రారంభమయ్యాయి. అందరితో పాటు హరిపండిట్ కూడా విని పరవశించాడు. ఏకనాథులు వారి మనవలు తాతగారితో పాటు సంకీర్తనలు చేయడంలో నిమగ్నమయ్యారు. ఈ విధంగా మహారాజులు వారి పట్ల అందరికీ సద్భావనలు కలగడం భగవద్ అనుగ్రహాన్ని చూసాం. అయ్యా, ఇక్కడికి ఇది సమాప్తం.